వృద్ధులలో రాత్రి నిద్ర తగ్గడం మరియు ఎవరూ చెప్పని నిజం. అరవై ఐదు ఏళ్లు దాటిన తర్వాత మీ శరీరం ప్రతి రాత్రి ఇరవై ఏడు నిమిషాల గాఢ నిద్రను కోల్పోతుందని మీకు తెలుసా? మరియు ఇది చాలా మంది వైద్యులు మీకు స్పష్టంగా చెప్పని విషయానికి. అర్ధరాత్రి మూత్ర విసర్జన కోసం నిద్రలేవడం అనేది కేవలం వయస్సు వల్ల మాత్రమే కాదు. అసలు కారణం మీరు పడుకునే ముందు తినే ఆహారంలో ఉంది. నిర్దోషంగా కనిపించే మూడు రకాల ఆహారాలు శరీరంలోని సహజ నిద్రను నిశ్శబ్దంగా నాశనం చేస్తాయి. అవి హార్మోన్లను కలవరపరుస్తాయి మరియు మూత్రాశయం అతిగా పనిచేసేలా చేస్తాయి. దీనివల్ల నాడీ వ్యవస్థ విశ్రాంతి తీసుకోలేదు. ఇటీవలి పరిశోధన ప్రకారం డెబ్బై మూడు శాతం కంటే ఎక్కువ మంది వృద్ధులు సాయంత్రం వేళ ఈ మూడు ఆహారాలను మానేస్తే కేవలం పద్నాలుగు రోజులలోపే వారు రాత్రిపూట మూత్ర విసర్జన కోసం నిద్రలేవడం ఆగిపోయిందని తేలింది. అంతేకాకుండా వారు చాలా సంవత్సరాల తర్వాత మొదటిసారిగా రాత్రి ఆరు నుండి ఏడు గంటల వరకు నిరంతరంగా నిద్రపోయారు. భయంకరమైన విషయానికి ఏమిటంటే మీరు ఈ తప్పు ఆహారపు అలవాట్లను కొనసాగిస్తే మీరు కేవలం నిద్రను మాత్రమే కోల్పోరు. మీరు జ్ఞాపకశక్తి తగ్గడాన్ని వేగవంతం చేస్తున్నారు, రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తున్నారు మరియు రాత్రిపూట పడిపోయే ప్రమాదాన్ని పెంచుతున్నారు. ప్రతి రాత్రి నిద్రకు అంతరాయం కలగడం వల్ల మీ ఆయుష్షులో కొన్ని నెలల సమయం నిశ్శబ్దంగా తగ్గిపోతోంది. ఒహియోలో నివసించే మార్గరెట్ అనే వృద్ధురాలి కథను ఊహించుకోండి. ఆమె కొన్ని సంవత్సరాల క్రితం వరకు చాలా బాగా నిద్రపోయేది. ఇప్పుడు ప్రతి రాత్రి ఆమె చాలాసార్లు నిద్రలేస్తుంది, గుండె వేగంగా కొట్టుకోవడం, ఆందోళన మరియు చీకటిలో తడబడుతూ బాత్రూంకు వెళ్తుంది. ఉదయం ఆమె అలసటగా, ఒళ్ళు నొప్పులతో మరియు తక్కువ జ్ఞాపకశక్తితో ఉంటుంది. ఆమె తన మనవడికి పుస్తకాలు చదివి వినిపించేంత ఏకాగ్రతను కూడా కలిగి ఉండదు. ఆమె కన్నీళ్లతో తన స్పష్టతను కోల్పోతున్నానని భయపడుతున్నానని చెప్పింది. మార్గరెట్కు తెలియని విషయానికి ఏమిటంటే ఆమె పడుకునే ముందు తినే ఆహారమే దీనికి కారణం. ఆరోగ్యకరమైనవిగా అనిపించే ఆ మూడు రకాల ఆహారాలు శరీరంలో వాపును మరియు హార్మోన్ల ప్రతిచర్యలను సృష్టించి నిద్రను ముక్కలు చేస్తాయి. అరవై ఏళ్లు దాటిన వారిలో ఎనభై శాతం కంటే ఎక్కువ మంది ఇలాంటి పరిస్థితినే అనుభవిస్తున్నారు. కానీ శుభవార్త ఏమిటంటే మార్గరెట్ కథ చాలా భిన్నంగా ముగిసింది. మీ కథ కూడా అలాగే ఉండవచ్చు. ఆధునిక వైద్యం తరచుగా ఈ సమస్యను తప్పు దిశలో చూస్తుంది. నిద్ర మాత్రలు మిమ్మల్ని మత్తులో ఉంచుతాయి మరియు వాటిపై ఆధారపడేలా చేస్తాయి. మూత్రాశయం కోసం వాడే మందులు కొన్నిసార్లు మరింత తీవ్రమైన దుష్ప్రభావాలను కలిగిస్తాయి. వయస్సు పెరిగేకొద్దీ నిద్ర లేకపోవడం సాధారణం అని చాలా మందికి చెప్పబడింది. కానీ నిజం ఏమిటంటే మన పూర్వీకులు ఎనభై ఏళ్ల వయస్సులో కూడా మీకంటే చాలా బాగా నిద్రపోయేవారు.
పరిష్కారం మందుల దుకాణంలో లేదు, అది మీ వంటగదిలో ఉంది. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే పడుకునే ముందు మీరు ఏ ఆహారాలను మానేయాలి అనే దానిపై ఉంది. సాయంత్రం పూట మీరు తీసుకునే ఆహారం మీ శరీరం విశ్రాంతి తీసుకుంటుందా లేదా రాత్రంతా ఒత్తిడికి గురవుతుందా అనేది నిర్ణయిస్తుంది. మేము ప్రతి నిర్దిష్ట ఆహారం గురించి వివరంగా చెప్పే ముందు మీరు నిరంతరంగా నిద్రపోలేనప్పుడు మీ శరీరంలో ఏమి జరుగుతుందో మీరు అర్థం చేసుకోవాలి. వయస్సు పెరిగే కొద్దీ మూత్రపిండాలు రాత్రిపూట ఎక్కువ మూత్రాన్ని ఉత్పత్తి చేస్తాయి. ఆహారం వల్ల కలిగే వాపు సంకేతాలు మరియు రక్తంలో చక్కెర అసమతుల్యత దీనికి ఒక కారణం. సాయంత్రం తప్పుడు ఆహారం తిన్నప్పుడు రక్తంలో చక్కెర పెరుగుతుంది, ఒత్తిడి హార్మోన్లు పెరుగుతాయి, నాడీ వ్యవస్థ ఉత్తేజితం అవుతుంది మరియు శరీరం అలర్ట్ మోడ్లోకి వెళుతుంది. వయస్సుతో పాటు సహజంగానే తగ్గే మెలటోనిన్ స్థాయిలు మరింతగా తగ్గిపోతాయి. అందుకే మీరు పడకపై తగినంత సమయం ఉన్నప్పటికీ విశ్రాంతి తీసుకోనట్లుగా అలసటతో నిద్రలేస్తారు. కానీ మీరు నిద్రను పాడుచేసే ఆ మూడు ఆహారాలను తొలగించి వాటి స్థానంలో సరైన వాటిని ఎంచుకున్నప్పుడు అంతా మారడం ప్రారంభమవుతుంది. రక్తంలో చక్కెర స్థిరంగా ఉంటుంది, వాపు తగ్గుతుంది, నాడీ వ్యవస్థ శాంతిస్తుంది మరియు శరీరం సహజంగా కోలుకోవడం ప్రారంభిస్తుంది. వెంటనే మేము మొదటి రకం ఆహారాన్ని వెల్లడిస్తాము. చాలా మంది ఇది ఆరోగ్యానికి మంచిదని నమ్ముతారు, కానీ వృద్ధులలో నిద్రకు ఇది పెద్ద శత్రువు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటే ఛానల్ని ప్రోత్సహించడానికి లైక్ చేయండి. రాత్రి నిద్రలేమితో బాధపడుతున్న మీ బంధువులు మరియు స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు మరియు మీ ప్రస్తుత నిద్ర పరిస్థితి ఎలా ఉందో మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. నిద్రను పాడుచేసే మూడు ఆహారాలు మరియు ఊహించని మొదటి రకం. ఇప్పుడు మనం నేరుగా విషయంలోకి వెళ్దాం. సాయంత్రం వేళ మీరు దూరంగా ఉండవలసిన నిద్రను కలవరపరిచే మూడు రకాల ఆహారాలు ఇవి. మొదటి రకం మిమ్మల్ని చాలా ఆశ్చర్యపరచవచ్చు, ఎందుకంటే ఇది సాధారణంగా ఆరోగ్యకరమైనదిగా మరియు గుండె మరియు జీర్ణక్రియకు మంచిదిగా పరిగణించబడుతుంది. కానీ వృద్ధులకు నిద్రపోయే ముందు దీనిని తినడం అంటే రాత్రంతా నిద్రలేకుండా గడపడానికి సిద్ధపడటమే. మొదటి ఆహారం గ్రీక్ పెరుగు మరియు ప్రోటీన్ వైరుధ్యం. గ్రీక్ పెరుగు సాయంత్రం వేళ సరైన ఎంపిక అని చాలా మంది నమ్ముతారు. ఇందులో ప్రోటీన్ అధికంగా ఉంటుంది, ఎముకలకు మంచిది మరియు సులభంగా జీర్ణమవుతుంది. పగటిపూట అది నిజమే, కానీ సాయంత్రం ముఖ్యంగా నిద్రపోయే ముందు మూడు గంటల వ్యవధిలో ఇది పూర్తిగా భిన్నంగా ఉంటుంది. గ్రీక్ పెరుగులో కేసిన్ ప్రోటీన్ అధికంగా ఉంటుంది. ఈ రకమైన ప్రోటీన్ను జీర్ణం చేయడానికి శరీరానికి చాలా శక్తి అవసరం. మీకు అరవై ఏళ్లు పైబడినప్పుడు జీర్ణవ్యవస్థ నెమ్మదిస్తుంది, ముఖ్యంగా రాత్రిపూట. మీరు నిద్రపోయే ముందు గ్రీక్ పెరుగు తిన్నప్పుడు శరీరం విశ్రాంతి తీసుకోవలసిన సమయంలో కడుపు బలవంతంగా పని చేయాల్సి వస్తుంది.
ఫలితంగా మీరు గాఢ నిద్రలోకి వెళ్లడం కష్టమవుతుంది. కానీ అది అతి పెద్ద సమస్య కాదు. కేసిన్ విచ్ఛిన్నమైనప్పుడు కాసోమార్ఫిన్ అని పిలిచే సమ్మేళనాలను సృష్టిస్తుంది. ఈ పదార్థాలు చాలా మంది వృద్ధులలో నాడీ వ్యవస్థను ప్రేరేపిస్తాయి. నిద్ర రావడానికి బదులుగా మీరు మరింత మెలకువగా ఉన్నట్లు అనిపిస్తుంది. గుండె వేగంగా కొట్టుకుంటుంది. శరీర ఉష్ణోగ్రత స్వల్పంగా పెరుగుతుంది. ఈ చిన్న మార్పులు గాఢ నిద్రను పూర్తిగా పాడు చేయడానికి సరిపోతాయి. అంతేకాకుండా చాలా రకాల గ్రీక్ పెరుగులలో సహజ చక్కెర మరియు కాల్షియం అధికంగా ఉంటాయి. చక్కెర వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు మారుతాయి, ఇది ఒత్తిడి హార్మోన్లను ప్రేరేపిస్తుంది. సాయంత్రం వేళ కాల్షియం ఎక్కువగా తీసుకుంటే అది మెగ్నీషియం గ్రహించడాన్ని అడ్డుకుంటుంది. మెగ్నీషియం అనేది కండరాలు మరియు నాడీ వ్యవస్థ విశ్రాంతి తీసుకోవడానికి సహాయపడే ఖనిజం. ముందు భాగంలో మీరు విన్న మార్గరెట్ ప్రతి రాత్రి తొమ్మిది గంటల సమయంలో తేనెతో కలిపిన గ్రీక్ పెరుగు తినేది. అది ఆరోగ్యకరమైన అల్పాహారం అని ఆమె నమ్మింది. కానీ ఆమె ఆ అలవాటును మానేసిన రోజు నుండి చాలా నెలల తర్వాత మొదటిసారిగా రాత్రంతా నిరంతరంగా నిద్రపోయింది. మరియు తదుపరి ఆహారం ఖచ్చితంగా హాని చేయదని మీరు అనుకుంటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. రెండవ ఆహారం చెర్రీ మరియు మెలటోనిన్ పురాణం. చెర్రీస్లో సహజమైన మెలటోనిన్ ఉన్నందున అవి నిద్రకు సహాయపడతాయని చాలా మంది విన్నారు. ఇది నిజమే, కానీ చాలా తక్కువ భాగం మాత్రమే. వృద్ధులలో చెర్రీస్ ప్రయోజనాల కంటే ఎక్కువ ప్రతికూల ప్రభావాలను కలిగిస్తాయి. చెర్రీస్లో ఫ్రక్టోజ్ మరియు ఆర్గానిక్ యాసిడ్స్ ఉంటాయి. అరవై ఏళ్ల తర్వాత ఫ్రక్టోజ్ను ప్రాసెస్ చేసే కాలేయ సామర్థ్యం స్పష్టంగా తగ్గుతుంది. సాయంత్రం చెర్రీస్ తిన్నప్పుడు ఫ్రక్టోజ్ను గ్లూకోజ్గా మార్చడానికి కాలేయం అదనపు సమయం పని చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ఒత్తిడి హార్మోన్లను విడుదల చేస్తుంది మరియు శరీర ఉష్ణోగ్రతను పెంచుతుంది. ఇవి రెండూ నిద్రకు వ్యతిరేకంగా పనిచేస్తాయి. అంతేకాకుండా చెర్రీస్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. పొటాషియం ఆరోగ్యానికి మంచిదే, కానీ నిద్రపోయే ముందు తీసుకుంటే అది మూత్ర ఉత్పత్తిని పెంచుతుంది. వృద్ధులలో మూత్రపిండాల పనితీరు ఇప్పటికే తగ్గి ఉంటుంది కాబట్టి ఇది మీరు రాత్రిపూట మూత్ర విసర్జన కోసం నిద్రలేవడానికి కారణమవుతుంది. రాబర్ట్ అనే రోగి నిద్ర బాగా పడుతుందని భావించి ప్రతి రాత్రి ఒక గిన్నె నిండా తాజా చెర్రీస్ తినేవాడు. వాస్తవానికి అతను మూత్ర విసర్జన కోసం రాత్రికి మూడుసార్లు నిద్రలేవాల్సి వచ్చేది. చెర్రీస్ తినడం మానేసిన కేవలం ఒక వారం తర్వాత అతను రాత్రిపూట నిద్రలేవడం సున్నాకి పడిపోయింది. మరియు ఇప్పుడు మూడవ రకమైన ఆహారం. ఇది అత్యంత ఆశ్చర్యకరమైనది కావచ్చు, ఎందుకంటే ఇది ప్రతిరోజూ మిలియన్ల మంది వృద్ధుల రాత్రి భోజనంలో కనిపిస్తుంది.
మూడవ ఆహారం హోల్ గ్రెయిన్ బిస్కెట్లు మరియు ఫైబర్ ట్రాప్. హోల్ గ్రెయిన్ బిస్కెట్లు తరచుగా ఆదర్శవంతమైన అల్పాహారంగా పరిగణించబడతాయి. అవి తియ్యగా ఉండవు, కొవ్వు ఉండదు మరియు గుండెకు మరియు జీర్ణక్రియకు మంచివి. కానీ రాత్రంతా నిద్రపోవాలని ప్రయత్నిస్తున్న వృద్ధులకు ఇది ఒక ప్రమాదకరమైన ఉచ్చు. తృణధాన్యాలలో ఫైటిక్ యాసిడ్ ఉంటుంది. ఈ పదార్థం మెగ్నీషియం మరియు జింక్ వంటి ఖనిజాలతో బంధాన్ని ఏర్పరుస్తుంది. నాడీ వ్యవస్థ విశ్రాంతి తీసుకోవడానికి మరియు గాఢ నిద్రలోకి వెళ్ళడానికి ఈ రెండు ఖనిజాలు అవసరం. నిద్రపోయే ముందు హోల్ గ్రెయిన్ బిస్కెట్లు తిన్నప్పుడు మీరు తెలియకుండానే శరీరం విశ్రాంతి తీసుకోవడానికి అవసరమైన పోషకాలను ఉపయోగించకుండా అడ్డుకుంటున్నారు. అదనంగా సాయంత్రం వేళ అధిక ఫైబర్ తీసుకోవడం వల్ల, ముఖ్యంగా వృద్ధులలో జీర్ణక్రియ సున్నితంగా ఉండటం వల్ల గ్యాస్, కడుపు ఉబ్బరం మరియు అసౌకర్యం రాత్రంతా ఉంటుంది. ఇది మిమ్మల్ని చాలాసార్లు మేల్కొల్పడానికి సరిపోతుంది. మరింత దారుణంగా తృణధాన్యాలలోని సంక్లిష్ట పిండి పదార్థాలు రక్తంలో చక్కెరపై ఆలస్యంగా ప్రతిస్పందిస్తాయి. తిన్న రెండు నుండి మూడు గంటల తర్వాత రక్తంలో చక్కెర స్థాయి పడిపోతుంది. మీరు గాఢ నిద్రలో ఉండవలసిన సమయంలో శరీరం ఒత్తిడి ప్రతిచర్యను ప్రేరేపిస్తుంది. దీనివల్ల మీరు మెలకువగా ఉండటం, గుండె వేగంగా కొట్టుకోవడం మరియు మూత్ర విసర్జన చేయాలనే కోరిక కలుగుతుంది. రిటైర్డ్ టీచర్ అయిన లిండా ప్రతి రాత్రి జున్నుతో హోల్ గ్రెయిన్ బిస్కెట్లు తినేది. ఆమె తన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నానని అనుకుంది. కానీ వాస్తవానికి ఆమె ఎప్పుడూ అర్ధరాత్రి ఆందోళనతో మరియు అత్యవసరంగా మూత్ర విసర్జన చేయాలనే కోరికతో నిద్రలేచేది. ఇప్పుడు మీకు నిద్రను నాశనం చేసే మూడు అతిపెద్ద కారణాలు తెలిసాయి. కానీ వాటికి బదులుగా మీరు ఏమి తినాలి అనేది మరింత ముఖ్యం. తదుపరి భాగంలో నేను గాఢ నిద్రకు, రాత్రంతా నిరంతర నిద్రకు మరియు రాత్రి మూత్ర విసర్జన సమస్యను స్పష్టంగా మెరుగుపరచడానికి సహాయపడే మూడు రకాల పండ్లను పరిచయం చేస్తాను. వృద్ధులలో గాఢ నిద్రకు మరియు నిరంతర నిద్రకు సహాయపడే మూడు రకాల పండ్లు. సాయంత్రం వేళ ఏ ఆహారాలకు దూరంగా ఉండాలో ఇప్పుడు మీకు స్పష్టంగా తెలిసింది. కానీ కేవలం దూరంగా ఉండటం మాత్రమే సరిపోదు. అసలైన మార్పు మీరు వాటి స్థానంలో ఏమి తీసుకుంటున్నారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. అన్ని రకాల పండ్లు నిద్రకు మంచివి కావు. క్రింద పేర్కొన్న మూడు రకాల పండ్లు వృద్ధులలో నిద్రలేమి మరియు రాత్రి మూత్ర విసర్జన సమస్యలకు గల కారణాలను పరిష్కరించే ప్రత్యేక సమ్మేళనాలను కలిగి ఉంటాయి. మొదటి పండు అరటిపండు. ఇది సహజమైన శాంతికారి. అరటిపండు చాలా సాధారణమైనదిగా అనిపించవచ్చు, కానీ దీనిని తక్కువ అంచనా వేయకండి. వయస్సు పెరుగుతున్న శరీరానికి అరటిపండు నిద్రకు మద్దతు ఇచ్చే అత్యంత శక్తివంతమైన ఆహారాలలో ఒకటి. అరటిపండులో మెగ్నీషియం మరియు పొటాషియం సరైన నిష్పత్తిలో ఉంటాయి. మెగ్నీషియం కండరాలను విశ్రాంతి పరుస్తుంది, నాడీ వ్యవస్థను శాంతపరుస్తుంది మరియు రాత్రిపూట కాళ్లలో కలిగే ఆందోళనను తగ్గిస్తుంది.
పొటాషియం కండరాలు మరియు గుండె పనితీరును స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుంది. వయస్సు పెరిగిన చాలా మందిలో మెగ్నీషియం లోపం ఉంటుంది, అది వారికి తెలియదు. పడకపై పడుకున్నప్పటికీ మీరు విశ్రాంతి తీసుకోలేకపోవడానికి ఇదే కారణం. అంతకంటే ముఖ్యమైన విషయానికి ఏమిటంటే అరటిపండులో ట్రిప్టోఫాన్ ఉంటుంది. ఇది శరీరం సెరోటోనిన్ మరియు మెలటోనిన్ను తయారు చేయడానికి అవసరమైన పదార్థం. సాధారణ మందుల మాదిరిగా కాకుండా అరటిపండులోని ట్రిప్టోఫాన్ ఇతర పోషకాలతో కలిసి ఉంటుంది కాబట్టి శరీరం దీనిని చాలా సమర్థవంతంగా గ్రహిస్తుంది. రాత్రిపూట మూత్ర విసర్జన కోసం నిద్రలేచే వారికి అరటిపండు ఆల్డోస్టెరాన్ అనే హార్మోన్ను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఈ హార్మోన్ మూత్రపిండాలు ఎంత నీటిని నిలుపుకోవాలో నియంత్రిస్తుంది. ఆల్డోస్టెరాన్ స్థిరంగా ఉన్నప్పుడు మూత్రపిండాలు రాత్రిపూట ఎక్కువ మూత్రాన్ని ఉత్పత్తి చేయవు. మార్గరెట్ నిద్రపోయే నలభై ఐదు నిమిషాల ముందు అరటిపండు సగం తినడం ప్రారంభించింది. కేవలం మూడు రోజుల తర్వాత ఆమె ఆరు గంటల పాటు నిరంతరంగా నిద్రపోయింది. రెండు వారాల తర్వాత ఆమె తాను మళ్లీ యవ్వనంగా ఉన్నట్లు అనిపిస్తుందని చెప్పింది. రెండవ పండు కివీ నిద్రకు ఉత్ప్రేరకం. నిద్రకు సంబంధించి అత్యధికంగా పరిశోధించబడిన పండ్లలో కివీ ఒకటి. నిద్రపోయే ముందు కివీ తినడం వల్ల త్వరగా నిద్ర పడుతుందని మరియు నిద్ర సమయం స్పష్టంగా పెరుగుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. కివీలో ఫోలేట్ మరియు సహజ సెరోటోనిన్ ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు పదార్థాలు శరీర లయను నియంత్రించడంలో మరియు ఆందోళనను తగ్గించడంలో సహాయపడతాయి. ఇది వృద్ధులలో చాలా సాధారణమైన సమస్య, కానీ తరచుగా దీనిని విస్మరిస్తారు. కివీలోని ప్రత్యేకత ఏమిటంటే జీర్ణక్రియకు సహాయపడే ఎంజైమ్లు. వయస్సుతో పాటు జీర్ణవ్యవస్థ నెమ్మదించినప్పుడు కివీ పేగు వాపును తగ్గిస్తుంది, గ్యాస్ను తగ్గిస్తుంది మరియు రాత్రిపూట కడుపు అసౌకర్యాన్ని తగ్గిస్తుంది. ఇది శరీరం మరింత సులభంగా గాఢ నిద్రలోకి వెళ్లడానికి సహాయపడుతుంది. కివీలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇది అర్ధరాత్రి రక్తంలో చక్కెర హెచ్చుతగ్గులకు కారణం కాదు. కివీలోని విటమిన్ సి అడ్రినల్ గ్రంథులకు మద్దతు ఇస్తుంది మరియు ఒత్తిడి హార్మోన్లను సమతుల్యం చేస్తుంది. దీనివల్ల మీరు గుండె వేగంగా కొట్టుకోవడం లేదా కారణం లేని ఆందోళనతో మేల్కొనడం తగ్గుతుంది. మూడవ పండు తర్బూజా. ఇది నిశ్శబ్ద నీటి సమతుల్యకారి. తర్బూజా అనేది చాలా తక్కువ మందికి తెలిసిన ఒక రహస్యం. ఇందులో చాలా నీరు ఉంటుంది, కానీ ఇది సాధారణ నీరు తాగినట్లుగా రాత్రిపూట మూత్ర విసర్జన చేయాలనే కోరికను కలిగించదు. తర్బూజాలోని నీరు సహజ ఎలక్ట్రోలైట్లు మరియు ఫైబర్తో కలిసి ఉంటుంది. దీనివల్ల నీరు నెమ్మదిగా గ్రహించబడుతుంది మరియు మూత్రాశయంపై ఒత్తిడి పడకుండా శరీరమంతా సమానంగా పంపిణీ చేయబడుతుంది. వయస్సు పెరిగిన వారికి ఇది చాలా ముఖ్యం. తర్బూజాలో అడెనోసిన్ కూడా ఉంటుంది. ఇది సహజంగా నిద్ర వచ్చేలా చేసే సమ్మేళనం. వయస్సు పెరిగే కొద్దీ మెదడు తక్కువ అడెనోసిన్ను ఉత్పత్తి చేస్తుంది, దీనివల్ల మీకు సరైన సమయానికి నిద్ర రావడం కష్టమవుతుంది.
మరో ముఖ్యమైన విషయానికి ఏమిటంటే తర్బూజాలో కోలిన్ ఉంటుంది. కోలిన్ శరీరం ఎసిటైల్ కోలిన్ ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. ఈ నాడీ ప్రసారకం మూత్రాశయం విశ్రాంతి తీసుకోవడానికి మరియు రాత్రంతా మూత్రాన్ని బాగా నిలుపుకోవడానికి సహాయపడుతుంది. ముందు చెర్రీస్ తిన్న రాబర్ట్ ఇప్పుడు సాయంత్రం వేళ చిన్న గిన్నెడు తర్బూజా ముక్కలు తీసుకోవడం ప్రారంభించాడు. ఫలితంగా అతను రాత్రిపూట మూత్ర విసర్జన కోసం నిద్రలేవడం ఆగిపోయింది మరియు ఉదయం మెలకువగా అనిపించే గాఢ నిద్రను పొందడం ప్రారంభించాడు. తర్వాతి భాగంలో నేను ఈ మూడు రకాల పండ్లను కేవలం నలభై ఐదు నిమిషాలలో ఒక సాధారణ సాయంత్రం అలవాటుగా ఎలా మార్చుకోవాలో మీకు వివరిస్తాను. తద్వారా మీరు ఈ రాత్రి నుండే దీనిని ప్రారంభించవచ్చు. రాత్రంతా హాయిగా నిద్రపోవడానికి సహాయపడే నలభై ఐదు నిమిషాల సాయంత్రం అలవాటు. ఇప్పుడు మీకు ఏమి తినాలో మరియు దేనిని నివారించాలో స్పష్టంగా తెలిసింది. కానీ మీరు తప్పుడు సమయంలో వీటిని పాటిస్తే ఫలితం చాలా తగ్గిపోతుంది. అందుకే ఈ భాగం చాలా ముఖ్యమైనది. మీ శరీరం నిజంగా గాఢ నిద్రలోకి మరియు నిరంతర నిద్రలోకి వెళ్ళడానికి ఈ పండ్లను సరైన పద్ధతిలో ఎలా తీసుకోవాలో ఇక్కడ ఉంది. నిద్రపోయే నలభై ఐదు నిమిషాల ముందు సరైన పద్ధతిలో పండ్లను తినండి. మీరు పడకపై పడుకోవడానికి సుమారు నలభై ఐదు నిమిషాల ముందు మీరు ఎంచుకున్న పండ్లను తినండి. అరటిపండులో సగం మరియు రెండు కివీ పండ్లు తీసుకోవడం అత్యంత సులభమైన మార్గం. మీకు తర్బూజా ఇష్టమైతే ఒక కివీ పండుకు బదులుగా ఒక చిన్న గిన్నె తర్బూజా ముక్కలను తీసుకోవచ్చు. శరీరం పోషకాలను గ్రహించడానికి మరియు విశ్రాంతి ప్రక్రియలను ప్రారంభించడానికి ఇది సరైన సమయం. దీనికంటే ముందుగా తింటే ప్రభావం తగ్గుతుంది. దీనికంటే ఆలస్యంగా తింటే జీర్ణక్రియ నిద్రకు ఆటంకం కలిగిస్తుంది. నిద్రపోయే ముప్పై నిమిషాల ముందు వెలుతురును తగ్గించండి. నిద్రపోయే ముప్పై నిమిషాల ముందు ఇంట్లోని వెలుతురును తగ్గించండి. బలమైన వెలుతురు, ముఖ్యంగా తెల్లటి కాంతి మరియు మొబైల్ స్క్రీన్ల నుండి వచ్చే కాంతి మెలటోనిన్ను అడ్డుకుంటుంది. మీరు సరైన పండ్లను తిన్నప్పటికీ వెలుతురు సరిగ్గా లేకపోతే అది ప్రతిదీ పాడు చేస్తుంది. లేత పసుపు రంగు వెలుతురుకు మారండి. ఫోన్, టీవీ లేదా కంప్యూటర్ చూడటం మానేయండి. ఇది విశ్రాంతి తీసుకోవడానికి సమయం అయిందని మెదడుకు అర్థం కావడానికి సహాయపడుతుంది. నిద్రపోయే పదిహేను నిమిషాల ముందు దీర్ఘ శ్వాస తీసుకోండి. నిద్రపోయే పదిహేను నిమిషాల ముందు మూడు నిమిషాల పాటు దీర్ఘ శ్వాస తీసుకోవడానికి సమయం కేటాయించండి. ముక్కుతో నెమ్మదిగా గాలి పీల్చుకుని కొన్ని సెకన్ల పాటు ఆపి తర్వాత నోటితో నెమ్మదిగా గాలిని వదలండి.
ఇది పారాసింపథెటిక్ నాడీ వ్యవస్థను ఉత్తేజపరుస్తుంది. విశ్రాంతి మరియు కోలుకోవడానికి ఈ వ్యవస్థ బాధ్యత వహిస్తుంది. ఇది పండ్లలోని పోషకాల ప్రభావాన్ని పెంచుతుంది మరియు శరీరాన్ని నిద్రకు సిద్ధం చేస్తుంది. పడకపైకి వెళ్లే సమయానికి సరైన నిద్ర వాతావరణాన్ని సృష్టించండి. మీరు పడకపైకి వెళ్ళినప్పుడు పడకగది చల్లగా, నిశ్శబ్దంగా మరియు పూర్తిగా చీకటిగా ఉండేలా చూసుకోండి. పద్దెనిమిది నుండి ఇరవై డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత ఉండటం అనువైనది. వాతావరణం ఎంత అనుకూలంగా ఉంటే నిద్ర అంత గాఢంగా మరియు స్థిరంగా ఉంటుంది. మార్గరెట్ ప్రస్తుతం ప్రతి రాత్రి ఈ అలవాటును ఖచ్చితంగా పాటిస్తోంది. నిద్రకు ఒక స్విచ్ ఉన్నట్లు అనిపిస్తుందని ఆమె చెప్పింది. దానిని ఆన్ చేయగానే శరీరం స్వయంచాలకంగా గాఢ నిద్రలోకి జారుకుంటుంది. మూడు సంవత్సరాల నిద్రలేమి తర్వాత ఆమె ఇప్పుడు ప్రతి రాత్రి ఏడు గంటల పాటు నిరంతరంగా నిద్రపోతోంది మరియు ఉదయం మెలకువగా నిద్రలేస్తోంది. కానీ ఇప్పటికీ ఒక ముఖ్యమైన విషయానికి ఉంది. మీరు మిగిలినవన్నీ సరిగ్గా చేసినప్పటికీ ఒక చిన్న తప్పు మొత్తం ఫలితాన్ని పాడు చేస్తుంది. తదుపరి భాగంలో నేను ఆ తప్పు గురించి మరియు దానిని ఎలా నివారించాలో స్పష్టంగా వివరిస్తాను. సాయంత్రం పండ్లు తినేటప్పుడు చేసే ప్రాణాంతకమైన తప్పు మరియు చాలా మంది ఎందుకు విఫలమవుతారు. చాలా మంది నిద్రకు మంచివి అని చెప్పే పండ్లు తిని చూస్తారు కానీ ఎటువంటి ఫలితం లేదని చెబుతారు. దీనికి కారణం పండ్లలో లేదు కానీ చాలా చిన్నదైన మరియు అత్యంత ముఖ్యమైన ఒక తప్పులో ఉంది. మీరు ఈ తప్పు చేస్తే పండ్ల వల్ల కలిగే ప్రయోజనాలన్నీ దాదాపుగా అదృశ్యమవుతాయి. మొదటి తప్పు నిద్రపోయే సమయానికి చాలా దగ్గరగా తినడం. మీరు నిద్రపోవడానికి ముప్పై నిమిషాల కంటే తక్కువ సమయం ముందు పండ్లు తింటే జీర్ణవ్యవస్థ ఇంకా బలంగా పని చేస్తూనే ఉంటుంది. అప్పుడు శరీరం పూర్తిగా విశ్రాంతి మోడ్లోకి మారదు. కడుపు పని చేస్తూనే ఉంటుంది, రక్తం జీర్ణక్రియపైనే దృష్టి పెడుతుంది మరియు మెదడు గాఢ నిద్రలోకి వెళ్లడం కష్టమవుతుంది. చాలా మంది అరటిపండు తిని వెంటనే పడకపైకి వెళ్తాము కానీ ఇంకా నిద్ర రావడం లేదని చెబుతారు. దానికి కారణం ఇదే. అరటిపండు మంచిది కాదని కాదు కానీ సమయం తప్పు. రెండవ తప్పు చాలా ముందుగా తినడం. దీనికి విరుద్ధంగా మీరు చాలా ముందుగా పండ్లు తింటే అంటే నిద్రపోవడానికి తొంభై నిమిషాల కంటే ముందుగా తింటే నిద్రకు సహాయపడే సమ్మేళనాలు మీరు పడకపైకి వెళ్లేలోపే తగ్గిపోతాయి. అప్పుడు నిద్రించాల్సిన సమయానికి గాఢ నిద్రను నిర్వహించడానికి శరీరంలో తగినంత జీవ సంకేతాలు ఉండవు. కొందరు రాత్రి ఎనిమిది గంటలకే పండ్లు తింటారు కానీ పదకొండు గంటలకు నిద్రపోతారు. ఫలితంగా వారు అర్ధరాత్రి మేల్కొంటారు మరియు ఈ పద్ధతి పనిచేయడం లేదని భావిస్తారు. నిద్ర కోసం బంగారు సమయం. మీరు తలగడపై తల పెట్టడానికి నలభై ఐదు నుండి అరవై నిమిషాల ముందు సమయం అత్యంత అనువైనది. ఈ సమయంలో శరీరం పోషకాలను తగినంతగా గ్రహించి మెలటోనిన్, సెరోటోనిన్ మరియు ఇతర విశ్రాంతి హార్మోన్లను ఉత్తేజపరచడం ప్రారంభిస్తుంది.
మీరు సరైన సమయంలో వీటిని పాటించినప్పుడు నిద్ర సహజంగా రావడం గమనిస్తారు. తల భారంగా అనిపించదు, మత్తుగా ఉండదు, కానీ హాయిగా విశ్రాంతిగా అనిపిస్తుంది. ఈ పద్ధతి మందుల కంటే ఎందుకు మెరుగైనది? నిద్ర మాత్రలు నాడీ వ్యవస్థను బలవంతంగా ఆపివేస్తాయి. పండ్లు శరీరానికి నిద్రను స్వయంగా తయారు చేసుకోవడానికి కావాల్సిన సరైన ముడి పదార్థాలను అందిస్తాయి. నిద్ర మాత్రలు అలవాటుగా మారవచ్చు మరియు కాలక్రమేణా వాటి ప్రభావం తగ్గుతుంది. పండ్లు శరీరం తిరిగి సమతుల్యతను పొందడానికి సహాయపడతాయి కాబట్టి సరైన పద్ధతిలో ఉపయోగిస్తే ఫలితం పెరుగుతుంది. అనేక రకాల మందులు మూత్రపిండాల పనితీరుపై ప్రభావం చూపడం వల్ల రాత్రి మూత్ర విసర్జన సమస్యను మరింత పెంచుతాయి. దీనికి భిన్నంగా అరటిపండు, కివీ మరియు తర్బూజా మూత్రపిండాలు మరియు మూత్రాశయం స్థిరంగా పనిచేయడానికి మద్దతు ఇస్తాయి. అత్యంత ముఖ్యమైన విషయానికి ఏమిటంటే ఈ పద్ధతి మీ శరీరానికి వ్యతిరేకంగా కాకుండా శరీరంతో కలిసి పనిచేస్తుంది. ఇది మీ శరీరానికి ముందు నుండి ఉన్న సరైన నిద్ర విధానాన్ని మళ్లీ గుర్తు తెచ్చుకోవడానికి సహాయపడుతుంది. తదుపరి భాగంలో మీరు స్వయంగా ఫలితాలను పరీక్షించుకోవడానికి మరియు మీ శరీరంలో వచ్చే మార్పులను తెలుసుకోవడానికి ఏడు రాత్రుల ఒక సరైన సవాలును నేను మీకు ఇస్తాను. ఏడు రాత్రుల సవాలు మరియు మీరు గమనించే మార్పులు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఇప్పుడు మీరు స్వయంగా పరీక్షించుకోవాల్సిన సమయం వచ్చింది. వెంటనే నమ్మాల్సిన అవసరం లేదు. ఒకేసారి చాలా విషయాలను మార్చాల్సిన అవసరం కూడా లేదు. వరుసగా ఏడు రాత్రులు దీనిని సరిగ్గా పాటించండి. మీ శరీరం తన జీవ గడియారాన్ని మళ్లీ సర్దుబాటు చేసుకోవడానికి మరియు మళ్లీ గాఢంగా నిద్రపోవడం నేర్చుకోవడానికి ఈ సమయం సరిపోతుంది. వరుసగా ఏడు రాత్రుల పాటు ఈ మూడు సాధారణ పనులు చేయండి. మొదటిది, సాయంత్రం వేళ నిద్రను పాడుచేసే ఆ మూడు ఆహారాలను పూర్తిగా నివారించండి. రెండవది, నిద్రపోయే నలభై ఐదు నుండి అరవై నిమిషాల ముందు సరైన మొత్తంలో పండ్లను తినండి. మూడవది, ఈ అలవాటును మధ్యలో వదలకుండా ప్రతి రాత్రి పాటించండి. వైద్యుల సూచన లేనిదే ఈ సమయంలో మందులు లేదా ఇతర పద్ధతులలో ఎటువంటి మార్పులు చేయవద్దు. సాయంత్రం పూట తినే ఆహారపు అలవాట్ల ప్రభావాన్ని మీరు స్పష్టంగా చూడటమే దీని లక్ష్యం. మొదటి మూడు రాత్రులలో కనిపించే మార్పులు. మొదటి మూడు రాత్రులలో చాలామంది తమకు ముందే నిద్ర వస్తున్నట్లు గమనిస్తారు. పడకపై పడుకున్నప్పుడు కలిగే ఆందోళన తగ్గుతుంది. కొందరు ఇంకా రాత్రిపూట మేల్కొనవచ్చు, కానీ ఆ సంఖ్య స్పష్టంగా తగ్గుతుంది. నిద్ర సమయం ఇంకా ఎక్కువగా పెరగకపోయినప్పటికీ ఉదయం పూట మీ మెదడు తేలికగా ఉన్నట్లు మరియు తక్కువ అలసటగా అనిపిస్తుంది. నాడీ వ్యవస్థ కోలుకునే స్థితికి మారుతోందని చెప్పడానికి ఇది ఒక సంకేతం. ఐదవ రాత్రి తర్వాత కనిపించే స్పష్టమైన మార్పులు.
ఐదవ రాత్రి నుండి చాలామంది ఎక్కువ సమయం నిరంతరంగా నిద్రపోతారు. గాఢ నిద్ర సమయం పెరుగుతుంది. రాత్రిపూట మూత్ర విసర్జన కోసం నిద్రలేవడం చాలా వరకు తగ్గుతుంది లేదా పూర్తిగా ఆగిపోతుంది. ఉదయం నిద్రలేచినప్పుడు తల భారంగా అనిపించడం లేదా అయోమయంగా ఉండటం జరగదు. శరీరం మరింత చురుగ్గా ఉంటుంది, మానసిక స్థితి స్థిరంగా ఉంటుంది మరియు ఏకాగ్రత సామర్థ్యం మెరుగుపడుతుంది. ఏడవ రాత్రికి ఏమి జరుగుతుంది? ఏడు రాత్రుల తర్వాత శరీరం కొత్త అలవాటును నమ్మడం ప్రారంభిస్తుంది. జీవలయ బలోపేతం అవుతుంది. నిద్రకు సంబంధించిన హార్మోన్లు సరైన సమయంలో ఉత్పత్తి అవుతాయి. మూత్రాశయం రాత్రంతా స్థిరంగా పనిచేస్తుంది. తాము ఇకపై అర్ధరాత్రి మేల్కొనడం గురించి ఆందోళన చెందడం లేదని చాలా మంది చెబుతారు. ఈ నిశ్చింత భావమే నిద్రను మరింత గాఢంగా మార్చడానికి సహాయపడుతుంది. ముఖ్యమైన గమనిక: మీరు రక్తపోటు లేదా నిద్ర మాత్రలు వంటి మందులు వాడుతున్నట్లయితే మీ అలవాట్లను మార్చుకునే ముందు వైద్యుడిని సంప్రదించండి. సహజమైన నిద్ర మెరుగుపడినప్పుడు కొందరికి తక్కువ మందులు అవసరమని అనిపించవచ్చు, కానీ దీనిని ఎల్లప్పుడూ వైద్య పర్యవేక్షణలోనే చేయాలి. మీ మార్పులను రికార్డ్ చేయండి. రాత్రి ఎన్నిసార్లు మేల్కొంటున్నారు? నిద్ర పట్టడానికి ఎంత సమయం పడుతోంది? ఉదయం నిద్రలేచినప్పుడు ఎలా అనిపిస్తోంది? ఈ వివరాలు మీ శరీరాన్ని బాగా అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. చివరి భాగంలో నేను ప్రతిదీ క్లుప్తంగా వివరిస్తాను మరియు దీర్ఘకాలం మంచి నిద్రను కాపాడుకోవడానికి మీరు గుర్తుంచుకోవలసిన అత్యంత ముఖ్యమైన విషయాన్ని నొక్కి చెబుతాను. చివరి సందేశం మరియు దీర్ఘకాలం మంచి నిద్రను ఎలా కాపాడుకోవాలి. మీరు ఇప్పటివరకు ఈ వీడియో చూశారంటే ఒక విషయానికి చాలా స్పష్టంగా ఉంది. వయస్సు పెరిగినప్పుడు నిద్రలేమి మరియు రాత్రి మూత్ర విసర్జన సమస్యలు తప్పనిసరి అని అనుకోవద్దు. మీ శరీరానికి ఇంకా బాగా నిద్రపోవడం తెలుసు. దానికి కావాల్సింది కేవలం సరైన వాతావరణం మాత్రమే. తక్కువ నిద్ర కేవలం మీ శక్తిని మాత్రమే తీసివేయదు. అది మీ జ్ఞాపకశక్తి, మానసిక స్థితి, రోగనిరోధక శక్తి మరియు రాత్రిపూట నడిచేటప్పుడు భద్రతపై ప్రభావం చూపుతుంది. కానీ వృద్ధాప్యంలో దీనిని ఒక భాగమని మీరు అంగీకరించాల్సిన అవసరం లేదు. మీరు గుర్తుంచుకోవలసిన అత్యంత ముఖ్యమైన విషయానికి ఏమిటంటే సాయంత్రం వేళ ఆహారంతో ప్రయోగాలు చేయవద్దు. పగటిపూట కంటే పడుకునే ముందు మీరు తినే ఆహారం చాలా బలమైన ప్రభావాన్ని చూపుతుంది. నిద్రను పాడుచేసే ఆ మూడు ఆహారాలను నివారించి వాటి స్థానంలో సరైన వాటిని ఎంచుకుంటే మీ శరీరం చాలా వేగంగా స్పందిస్తుంది. అరటిపండు, కివీ మరియు తర్బూజా అనేవి మందులు కావు. అవి మీ శరీరానికి సహజ నిద్ర లయను గుర్తుచేసే జీవ సంకేతాలు. సరైన సమయంలో తీసుకున్నప్పుడు అవి నాడీ వ్యవస్థ, హార్మోన్లు మరియు మూత్రాశయం సమన్వయంతో పనిచేయడానికి సహాయపడతాయి.
ఈ అలవాటును సరళంగా ఉంచుకోండి. ఎక్కువగా మార్చవద్దు. శరీరం స్థిరత్వాన్ని కోరుకుంటుంది. మీరు ఎంత క్రమం తప్పకుండా పాటిస్తే కాలక్రమేణా నిద్ర అంత గాఢంగా మారుతుంది. మంచి నిద్ర కేవలం యువకులకు మాత్రమే అని మీరు ఎప్పుడైనా భావిస్తే మరొకసారి ఆలోచించండి. ప్రతి వయస్సులోనూ మీరు హాయిగా నిద్రపోవడానికి అర్హులు. ఉదయం స్పష్టమైన మెదడుతో మరియు తేలికపాటి శరీరంతో నిద్రలేవడానికి మీరు అర్హులు. ఈ వీడియో మీ నిద్ర గురించి ఏదైనా కొత్త విషయాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడితే ఛానెల్ని ప్రోత్సహించడానికి లైక్ చేయండి. రాత్రిపూట చాలాసార్లు మేల్కొంటున్న మీ బంధువులకు లేదా స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. మరియు ఏడు రాత్రుల సవాలు తర్వాత మీ అనుభవాన్ని పంచుకోవడానికి క్రింద కామెంట్ చేయండి. తర్వాతి ఆరోగ్యకరమైన మరియు మంచి నిద్రకు సంబంధించిన విషయాలను మిస్ కాకుండా ఉండటానికి ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయండి. మంచి కలలు కేవలం పిల్లలకే కాదు. జీవితంలోని ప్రతి దశలో అది మీ హక్కు. ఈ రాత్రి మీ శరీరానికి సరైన సమయంలో సరైన ఆహారాన్ని అందించి నిద్రను ఆస్వాదించండి.